నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి పదమూడో తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. వృశ్చిక రాశి. ఈ రాశి యొక్క గ్రహస్థితి చూస్తే మంగళుడు అంటే కుజుడు కుంభరాశిలో ఉండడం వల్ల ఈ రాశిలో ఉండే వారికి అందరికీ శక్తి ధైర్యము పెరిగే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులు కనుక చూసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఏ రంగంలో ఉన్న విద్యార్థులైనా సరే, engineering, law, medicine, research and development, science and technology, ఇలా ఏ రంగంలో ఉన్న విద్యార్థులకైనా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకునే అవకాశము, ఒకంత అక్కడ స్థిరపడే అవకాశం కూడా గోచరిస్తోంది. దీనితో పాటుగా క్యాంపస్ సెలక్షన్స్లో కూడా మీరు సెలెక్ట్ అయ్యి మీరు అనుకున్న పొజిషన్లోకి వెళ్ళే అవకాశము ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కనపడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే పదోన్నతులు అంటే ప్రమోషన్స్ వస్తాయి, అధిక ప్యాకేజ్ వస్తుంది, పర్మనెంట్ ఉద్యోగాలు లభించే అవకాశంతో పాటు గతంలో ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యే అవకాశము ఈ మాసంలో గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులు శుభవార్తలు వినే అవకాశము, ఆకస్మిక ధనప్రాప్తి, అది లాటరీ వల్ల కావచ్చు, స్థిరచరాస్తుల వల్ల కావచ్చు, లేదా మీ భార్య వైపు నుంచి కానీ లేదా మీ స్పౌజ్ ఇటువైపు నుంచి అయినా సరే, భార్య వైపు నుంచి భర్త వైపు నుంచి కూడా ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు ధనాదాయము కానీ, గృహప్రాప్తి కానీ, వాహన ప్రాప్తి కానీ వచ్చే అవకాశం కనపడుతోంది. దీనితో పాటుగా పెండింగ్లో ఉండిపోయిన గృహ నిర్మాణం కానీ లేదా ఫ్యాక్టరీ నిర్మాణం కానీ ఏవైనా నిర్మాణాలు ఆగిపోయి ఉంటే అవి ఈ మాసంలో మీరు పూర్తి చేసుకునే అవకాశం గోచరిస్తోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం గోచరిస్తోంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ పిల్లల భవిష్యత్తు వల్ల మీకు మనశ్శాంతి దూరమయ్యే అవకాశం కనపడుతోంది. కాబట్టి పిల్లల భవిష్యత్తు మీద, పిల్లల అభివృద్ధి మీద లేదా పిల్లల యొక్క విద్య మీద కనుక మీరు కొంత కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే వారు ఏం చేస్తున్నారు, ఎలా చూ చేస్తున్నారు అనే అంశాన్ని, అంటే టోటల్గా పిల్లల మీద దృష్టి పెట్టినట్టయితే కనుక మీకు మనశ్శాంతి కరువయ్యే అవకాశం లేదు. లేదు నెగ్లెక్ట్గా వదిలేశారు అంటే కనుక వారి వల్ల మీరు బాధపడే అవకాశం గోచరిస్తోంది. పిల్లల పట్ల శ్రద్ధ చూపించండి. అయితే పిల్లల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు లేదా వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ మాసంలో ప్రథమార్థాన్ని వదిలేయండి. అంటే మొదటి పదిహేను రోజులు ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. తదుపరి పదిహేను రోజులు కనుక ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి వ్యాపారస్తులకు చూసినట్టయితే వ్యాపారంలో రిస్కులు ఎక్కువ కనపడుతున్నాయి, నష్టాలు గోచరిస్తున్నాయి. అది జాగ్రత్తగా వ్యవహరించండి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక, లేదా వ్యాపారాన్ని విస్తరించాలి అని అనుకుంటే కనుక, లేదు బ్రాంచెస్ పెట్టాలి అని అనుకుంటే కనుక మీరు ప్రథమార్థంలో వదిలేయండి. ద్వితీయార్థంలో కనుక ఆ ప్రయత్నాలు మీ జాతకరీత్యా మీ నక్షత్ర బలాన్ని బట్టి కనుక చేసుకున్నట్టయితే విశేషమైన లాభాన్ని పొందడము, ఆ రిస్కులు లేకుండా దాటేయడము జరిగే అవకాశం కనపడుతోంది. అయితే IT రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త జాబులు వస్తాయి, స్థలాలు మారుతారు, కంపెనీలు మారే అవకాశం ఉంది. కొంతమంది IT రంగంలో ఉన్న వారికి మీ యొక్క యజమానులు మీ యొక్క పేరును విదేశాలు వెళ్ళడానికి, అక్కడ ఉండే ఆఫీసుల్లో పనిచేసేందుకు మీ పేరుని రిఫర్ చేసే అవకాశము, ఆ అదృష్టం కలిగే అవకాశము కొంతమందికి కలిగే అవకాశం కనపడుతోంది. వారు ఎవరు ఎలా అనేది మీరు యోచన చేసుకోండి. అయితే ఈ IT రంగంలో చేరాలి అని అనుకున్న నిరుద్యోగస్తులకు కూడా ఈ మాసం మంచి అవకాశాలను కల్పిస్తోంది. తదుపరి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి పెద్ద పెద్ద పెట్టుబడులకు ఇది చాలా అనువైన కాలం కాబట్టి మీరు ఎక్స్పాన్షన్ కోసం అనుకోండి, లేదా భూమి పెద్ద ఎత్తున కొనాలనుకున్నా, పెట్టుబడులు పెట్టాలన్నా కానీ ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. వెంచర్లు వేసేటప్పుడు కూడా చక్కగా నిరభ్యంతరంగా మీరు వెంచర్లు వేసుకోవచ్చు. ధర నిర్ణయంలో కూడా ఒకంత జాగ్రత్త ఆలోచించండి. అన్ని రకాలుగా బాగుంది కదా అని చెప్పి ధర నిర్ణయంలో కనుక హై రేంజ్ పెడితే అంతగా పలికే అవకాశం గోచరించట్లేదు కాబట్టి ఆ ధర నిర్ణయంలో జాగ్రత్తలు వహించండి. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న మార్కెటింగ్ రంగం వాళ్ళకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి మీరు అగ్రెసివ్గా వెళ్ళిపోకండి, ఆచితూచి ఆలోచన చేసుకోండి. కళారంగంలో ఉన్న వారికి మీ యొక్క కృషికి తగిన ఫలితంతో పాటు సన్మానాలు, సత్కారాలు కూడా జరిగే అవకాశం గోచరిస్తుంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా ఇది చక్కని మంచి సమయం కాబట్టి మీరు ఏ ప్రాజెక్ట్నైనా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. వ్యవసాయదారులకు ఆశాజనకంగా ఉంటుంది. కౌలుదారులకు, వాణిజ్య పంటల వారికి, నర్సరీ రంగం వారికి, ఇలా ఆక్వాకల్చర్ వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ నిరాశ చెందకండి. చేతి వృత్తుల వారికి ఆదాయం పెరుగుతుంది. మీ యొక్క వస్తువులకు గిరాకీ పెరిగి మంచి రేటు వచ్చే అవకాశము, తద్వారా లాభాలు వచ్చే అవకాశము ఈ చేతి వృత్తుల వాళ్ళకి కనపడుతోంది. మీకు గతంలో కన్నా ఈ మాసం చాలా అనుకూలంగాను లాభదాయకంగాను ఉండబోతోంది. అయితే రాజకీయ రంగం వారికి చూసుకున్నట్టయితే కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలన్నా లేదా రాజకీయ రంగంలో ఉన్నవారికి విశేషమైన పేరు ప్రతిష్టలతో పాటు పదోన్నతులు కలిగే అవకాశము, ఆకస్మికంగా ధనప్రాప్తి, అన్ని వైపుల నుంచి ఆదాయ ప్రాప్తి, పేరు, గౌరవము, ప్రతిష్ట కలిగే అవకాశము ఈ రాశిలో ఉండే రాజకీయ రంగం వారికి గోచరిస్తోంది. స్త్రీలకు కనుక చూసినట్టయితే ఒకంత అనారోగ్య సూచన గోచరిస్తోంది. జాగ్రత్తగా వ్యవహరించండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి, చర్మ దానికి సంబంధించిన రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. ఎత్తుమించి జారిపడ్డం కానీ లేదా వాహనానికి సంబంధించిన ప్రమాదాలు కానీ గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించుకోండి. పెళ్ళిళ్ళకి కానీ, అంటే వివాహ ప్రయత్నాలు చేయడం కానీ లేదా సంతానపరంగా ప్రయత్నాలు చేసేవాళ్ళు ప్రథమార్థం వదిలేసి ద్వితీయార్థంలో కనుక ఆ ప్రయత్నాలు చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశము, మంచి సంబంధం కుదరడము, సత్సంతానం కలిగే అవకాశము గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే ఎన్ఆర్ఐలకు వృత్తిపరంగా మార్పు చేర్పులు జరిగే అవకాశం కనపడుతోంది. మీ ఉన్న వృత్తి నుంచి వేరే వృత్తిలోకి వెళ్ళడం కానీ, ప్రొఫెషన్ చేంజ్ కానీ, క్యాడర్ చేంజ్ కానీ, ఆఫీస్ చేంజ్ కానీ, లేదా స్థలం చేంజ్ కానీ, ఈ మార్పులు అనేవి ఎక్కడ ఎలా ఉండబోతున్నాయి అనేది మీ మీ పరిస్థితులను బట్టి అవకాశం కనపడుతోంది. అవి మీకు అనుకూలంగానే ఉంటాయి కాబట్టి బెంగపడాల్సిన పని లేదు. అవి మీకు మంచి చేసే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు, పులగాన్ని తయారు చేసి ప్రతి వారము కూడా అంటే ఆదివార సమయాల్లో ఎవరికైనా ఒకరిద్దరికి పంచినట్టయితే కనుక గ్రహ సూర్యగ్రహ సంబంధిత దోషాలు పోవడం కానీ, ఆటంకాలు తొలగడం కానీ జరిగే అవకాశం కనపడుతోంది. మంగళవారం నాడు మంగళవార నియమాలు తప్పనిసరిగా పాటించండి. ఏకభుక్తం చెయ్యడము, భూశయనం చేయడము, బ్రహ్మచర్యం పాటించడము, మాంసాహారము మద్యాన్ని నిషేధించడము చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేకాలు చేసుకున్నట్టయితే కనుక మంగళుడు అని ఇందాక అనుకున్నాం కదా గ్రహస్థితిలో, అంటే కుజ సంబంధిత దోషాలు కానీ కుజ సంబంధిత బాధలు కానీ అంటే వివాహంలో చూపించవచ్చు, కెరియర్లో చూపించవచ్చు, మీరున్న రంగంలో కూడా ఏ రంగంలోనైనా ఆ యొక్క ప్రతికూల ఫలితాలు పోవడానికి ఈ పరిహారం తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ఇది గోచార రీత్యా చెప్పదగిందే కాబట్టి మీకు మీ జాతకంలో ఎక్కడ ఏ స్థానంలో కుజుడు ఉన్నాడు అనే అంశాన్ని పరిశీలన చేయించుకొని ఆ పరిహారాలు కూడా చేయించుకున్నట్టయితే కనుక ఆ కుజ సంబంధిత దోషాల నుంచి నివారణ పొందే అవకాశం కనపడుతోంది. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.